గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు టీవీ వన్ న్యూస్ టిడ్కో గృహాలను తక్షణమే లబ్ధిదారులకు కేటాయించాలి సిపిఐ డిమాండ్ ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా గాజువాక దువాడా పరిధిలో నిర్మించిన టిడ్కో గృహాలను లబ్ధిదారులకు తక్షణమే కేటాయించాలని సిపిఐ డిమాండ్ చేయడం జరిగింది ఈ నేపథ్యంలో దువాడా పరిధి టిడ్కో ఫేజ్ టూ వద్ద టిడ్కో గృహ లబ్ధిదారుల సమావేశము నిర్వహించారు ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వము టిడ్కో గృహాలను నిర్మించి సంవత్సరాలు గడుస్తున్న అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించలేదని ఆరోపించారు ఈ సమావేశ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జి ఆనంద్ టిడ్కో లబ్ధిదారులు శ్రీనివాసరావు గోపి నరేష్ తిరుపతిరావు మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఈ రోజున దువాడ లబ్ధదారుల దగ్గరకు రావడం జరిగింది నా పేరు కషేష్ సత్యనారాయణ నేను సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని అలాగే ఈ నియోజకవర్గ కార్యదర్శిని ఈ రోజున లబ్ధదారులందరూ కూడా మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది వాళ్ళు చెబుతున్నది చాలా అంటున్నారు వాళ్ళకి రెండు వేల పద్దెనిమిదిలో సంవత్సరంలో వాళ్ళందరూ కూడా జిఎంసి వారే విక్రయ ఒప్పంద పత్రం ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకి రిజిస్ట్రేషన్ సేజ్ ఐడి ఇచ్చారు వీళ్ళు కట్టవలసిన లక్ష రూపాయలు గవర్నమెంట్ కట్టారు అది కాకుండా ప్రతి బ్యాంకు నుంచి వీళ్ళకి మూడు వేల లక్షల అరవై ఐదు వేల రూపాయలు బ్యాంకు నుంచి రుణం తీసుకొని వీళ్ళందరికీ అప్పు ఇప్పించడం జరిగింది జిఎంసీ వరకు ఆ డబ్బు కూడా ప్రభుత్వానికి జరిగింది ప్రభుత్వం చెల్లించినటువంటి దాదాపు ముప్పై ఐదు నలభై నలభై కోట్ల రూపాయల వరకు వీళ్ళు అప్పుల రూపంలోనూ వీళ్ళ దగ్గర అప్పు చేయించి బ్యాంకుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటారు అలాగే వీళ్ళకి లక్షల రూపాయలు చొప్పుించినటువంటి లబ్ధిదారులందరూ కూడా దాదాపు వీళ్ళందరి దగ్గర ఇరవై లక్షల రూపాయలు వీళ్ళ దగ్గర ఇరవై కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర తీసుకుంటారు అంటే దాదాపు అరవై కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ దువ్వడ సరిహద్దుల నుంచి తీసుకునేటట్టు ఇది దీంతో పాటు గవర్నమెంట్ వారు కట్టవలసిన లక్ష యాభై వేల రూపాయలు అలాగే సెంట్రల్ గవర్నమెంట్ లక్ష యాభై వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చింది దాదాపు వీళ్ళ వాళ్ళు కూడా దా వాళ్ళు కూడా దాదాపు ఎనభై కోట్ల రూపాయల వరకు వాళ్ళు చెల్లించారు ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న లబ్ధదారు చే డాక్యుమెంట్ రాలేదు అలాగే ఇల్లు కూడా రాలేదు వీళ్ళు డబ్బులు చూస్తుంటే ఎవరికి వెళ్ళి ఇక్కడ కాజేశారు దీనికి మనం తెలిసి ఎవరైనా దగ్గర పోయి ఒక స్థలం కొనుక్కుని ఉంటే సెల్ డీట్యూటీ ఏంటంటే వెంటనే ఇల్లు మనకి యాండ్ ఓవర్ అవుతుంది ఇలాంటి సెల్డీటీ మనకు హ్యాండ్ ఓవర్ అవుతుంది బ్యాంకులోకి పోయి మాటగేజ్ లేని లోన్ కూడా అవుతుంది ఇప్పుడు మాటగేజ్ లోన్ అయితే అయ్యింది కానీ మాటగేజ్ లోన్ దేని మీద ఇచ్చారు ఏ జెరస్కేప్ ఇచ్చారు లబ్ధదారుడికి తెలియపచ్చట్లేదు మనం కోర్టుకు పోయినా సెంట్రల్ జైలుకి పోయినా ఇంకోటి పోయినా ఏది కేసు ఎఫ్ఐఆర్ పెట్టి కేసు మీకు మీకు వెంటనే దేని నిమిత్తం కేసు కట్టారనేది ఒక పత్రం ఇస్తారు లబ్ధిదారుడు తెలియాలి అది అది హక్కు ఆ హక్కును కారా హరించే పని ఈ జిఎంసీ ఈసీడీ ఆఫీసులో జరిగింది దీంతో పాటు మోసం జరుగుతుంది ఒక డాక్యుమెంట్ని ఇంకోటికి అమ్మిస్తున్నాను బ్యాంక్ లోన్ తీసుకుని మాకు ఇప్పటివరకు సేల్స్ డీడీలు ఇవ్వలేదండి అది మాకు బ్యాంక్ సేల్స్ డీడీలు ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను నేను రెండు వేల పద్దెనిమిదిలో డిగ్రీ కట్టాను బ్యాంక్ లోన్ తీసుకొని బ్యాంక్లో ప్రతి నెల ఈఎంఐ కడుతున్నాను వెళ్ళిన ప్రతిసారి కూడాను నో ఏంటి కూడా చెప్పట్లేదు అనమాట మాకేం తెలీదు అని చెప్తున్నారు దీనివల్ల మేము చాలా బాధలు పడుతున్నాము మాకు ఇల్లు ఇప్పిస్తారని మారి మరీ కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు అదే మాకు డిగ్రీ ఇచ్చారు మాకు ఇప్పుడు ఇందుకు అవసరం అవుతుంది మా లోన్ కూడా తీసుకున్నారు మా మా పేరుని మాకు ఇప్పుడు ఇల్లు ఇవ్వలేదు మేము రెంట్కు ఉండి అడ్లు కట్టలేకపోతున్నాం చాలా ఇబ్బందులు పడిపోతున్నాం దైవాలు మాకు ఇల్లిస్తే మేము ఇంట్లో ఉంటాం రొక్కం సరిత నాకు ఎన్ని ఆఫీసులు కానీ కలెక్టర్ ఆఫీసులు కానీ యూసీడీ డిపార్ట్మెంట్ కానీ బ్యాంకు అన్ని మొత్తం అంతా చేశానండి అడుగుతూనే ఉన్నాం వస్తుంది వస్తుంది అన్నారు కానీ గత పది సంవత్సరాలు బట్టి ఇవ్వడం కనబడలేదండి ఎంతమందికి వెళ్ళినా ప్రయోజనం లేకపోయింది ఈ రోజున రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది అందు గురించి గవర్నమెంట్ పూనుకొని మా సిబిఐ సత్యనారాయణ గారి ద్వారా అన్నీ తేల్చి మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను సార్